నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మధ్యంతర ఎన్నికలు వస్తే మళ్లీ అధికారంలోకి వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయేనని రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి తెలిపారు. అధికారంలోకి వచ్చిన తర్వాత హద్దులు దాటిన వాళ్లతో తోకలు కత్తిరించడం ఖాయమని తెలిపారు. ఇదేనా ప్రభుత్వం పనితీరు అని ప్రశ్నించారు. రాష్ట్రంలో నెల రోజుల్లో రాక్షస పాలనను ప్రజలు గమనిస్తున్నారు. అధికార పార్టీ పతనం స్టార్ట్ అయిందని తెలిపారు. వైసీపీ నేతలపై నిరాధార ఆరోపణలు, బురద చల్లటం ఒక ప్రణాళిక ప్రకారం జరుగుతుందని ఆరోపించారు. నా మీద కుట్రలు బయట పెడతాను, విజయసాయిరెడ్డి పంతం పడితే ఎలా ఉంటుందో చేసి చూపిస్తానని వార్నింగ్ ఇచ్చారు.
ఎలా కుట్రలు జరుగుతున్నాయి అన్నటువంటి విషయాన్ని ఆకలింపు చేసుకోవాలి. ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైనటువంటి విషయం మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. దానికి చాలా కారణాలున్నాయి, సమీక్షించుకుంటున్నాం. ఆ సమీక్షల తర్వాత ఏదైతే నివారణోపాయాల్ని ఆలోచించి చర్యలు తీసుకోవాలనో ఆ చర్యలు తీసుకోవడం జరుగుతుంది మా పార్టీ అధ్యక్షుల వారు. ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత, కొత్త ప్రభుత్వం పగ్గాలు చేపట్టిన తర్వాత ఏం జరుగుతుంది, మొట్టమొదటిగా ఏం జరిగింది అన్నటువంటిది అర్థం చేసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చాపురం నుంచి అలా కుప్పం వరకు కూడా నూట డెబ్బై ఐదు స్థానాల్లో పదకొండు స్థానాలు మేము సంపాదించుకున్నప్పటికీ, ఓటమి పాలైనప్పటికీ ప్రజల తీర్పుకి కట్టుబడి మేము అధికారాన్ని దిగిపోయాం. వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం ఆ యొక్క పార్టీ యొక్క గూండాలు కానీ, రౌడీ ఎలిమెంట్స్ కానీ, ఆ పార్టీ యొక్క కార్యకర్తలు కానీ ఎలా దౌర్జన్యాలు చేస్తూ ప్రతి ఒక్కరిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్కరిని ఇబ్బందులకు గురి చేస్తూ, తీవ్రంగా కొడుతూ, కుటుంబాలను నాశనం చేస్తూ, రేపులు చేస్తూ, ఈ రకమైనటువంటి అకృత్యాలకి చట్టం అనేదాన్ని పరిగణలోకి తీసుకోకుండా పోలీసులు ఏం చేస్తారులే, మాకు మాకు అధికార అధికార పార్టీ యొక్క సపోర్ట్ ఉంది అన్నటువంటి ఒకే ఒక కారణంతో ఆ అకృత్యాలకన్నిటికీ పాల్పడడం జరిగింది. కొన్ని కుటుంబాలు, కాసేపు నిశ్శబ్దంగా ఉండండి, ఎవరైతే ఇష్టం లేదో ప్రెస్ కాన్ఫరెన్స్లో వాళ్ళు వెళ్ళిపోవచ్చు.
ఇలా కొన్ని కొన్ని ఊర్లలో ఉన్నటువంటి కుటుంబాలు కుటుంబాలు ఊర్లు ఊర్లు వేరే వేరే వాళ్ళకి వేరే వేరే ప్రాంతాలకు తరలి వెళ్ళినటువంటి మనం పరిస్థితులు చూసాం. ఇంతటి దారుణమా? ఇదా మీరిచ్చేటటువంటి ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పరిపాలన అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇప్పుడుండేటటువంటి అధికార పార్టీ ఎన్నికలకు ముందు ఎన్ని ఎన్ని రకాలైనటువంటి హామీలు ఇచ్చింది ఒక్కసారి ఆలోచించుకోండి. సూపర్ ఫోర్ అనని, సూపర్ సిక్స్ అనని, మేము చట్టబద్ధంగా పరిపాలిస్తామనని, మేమేదో చట్ట వ్యతిరేకంగా పరిపాలించామనని, ఏది ఏమైనప్పటికీ ప్రజల తీర్పును శిరసావహించాం. ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. తప్పకుండా ఈరోజు ఈ యొక్క పరిపాలన ఈ యొక్క ఈ ఒక్క నెల రోజుల్లోనే ఈ
గతంలో ఒక్క స్థానం లేకున్నా పట్టుదలతో పనిచేశాం. ఇప్పుడు ప్రభుత్వంలో భాగస్వాములయ్యాం. కీలక శాఖలు తీసుకున్నాం. బాధ్యతలు పెరిగాయని జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan తెలిపారు. మంగళగిరిలోని జనసేన ప్రధాన కార్యాలయంలో పార్టీ ప్రజా ప్రతినిధుల సత్కరించిన ఆయన ఈ సందర్భంగా మాట్లాడారు. జనసేన పోటీ చేసిన ప్రతి సీటును గెలిచింది. ముంబైలో ఓ పెళ్లికి వెళ్తే అందరూ ఇదే విషయాన్ని అడిగారు. జనసేన వంద శాతం స్ట్రైక్ రేట్ అనేది దేశంలో ఒక కేసు స్టడీ అయిందని తెలిపారు. జనసేన విజయం గొప్ప విజయం. జనసేన తిన్నన్ని దెబ్బలు మరెవరికైనా తగిలి ఉంటే వేరే వాళ్లు తట్టుకోలేకపోయేవారు. ఓటమి తర్వాత మాజీ సీఎం సభలో ఉండలేక వెళ్లిపోయారు. ఒక్క స్థానం లేకున్నా పట్టుదలతో పనిచేశామని గుర్తు చేసుకున్నారు. నూట డెబ్బై ఐదులో ఇరవై ఒక్క పెద్ద సంఖ్య కాకపోవచ్చు, కానీ నూట అరవై నాలుగు రావటానికి జనసేన వెన్నెముకగా మారిందని తెలిపారు. గతంలో రోడ్డు మీదకు రావాలంటే భయపడే పరిస్థితి. వైసీపీ నేతలు పచ్చి బూతులు తిట్టేవారు. గతంలో సాక్షాత్తు ఓ ఎంపీని సిఐడి కార్యాలయంలో కొట్టారు. అడ్డగోలు దోపిడీ గత ప్రభుత్వ హయాంలో జరిగింది. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా అందరికీ ధైర్యం ఇచ్చామని తెలిపారు.
ఎన్నికలు అయిపోయి రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎప్పటికప్పుడు మన ఎమ్మెల్యే అభ్య అభ్యర్థులందరికీ చిన్నపాటి సత్కారం చేయాలి. ప్రజలు ఇచ్చిన సత్కారం కంటే పెద్దది కాదు ఇది. కాకపోతే నాకు చెయ్యాలి అని ఒక చిన్న కోరిక ఈరోజు చాలా రోజుల తర్వాత నెరవేరింది. మనం చేసింది నిన్న బాంబే మొన్న బాంబేకి వెళ్ళి మనం మ్యారేజ్కి వెళ్తే, అంబానీ గారి ఇంట్లో పెళ్ళికి వెళ్తే అందరూ కూడా మాట్లాడుతుంది, ఈ హండ్రెడ్ పర్సెంట్ పోటీ చేసిన ప్రతి సీటు మీరు ఎలా గెలిచారు. భారతదేశపు రాజకీయ చరిత్రలో ఇప్పుడు దాకా జరగలేదు. ఇది ఒక కేస్ స్టడీ అయిపోయింది చాలామందికి. చాలా పటిష్టమైన ఉన్నతమైన పొలిటికల్ ఇన్స్టిట్యూషన్స్కి వీటన్నిటికీ ఒక స్టడీ మెటీరియల్ అయిపోయింది, ఎలా సాధ్యపడింది అనేది. నేను ఇదే వేదిక పైన ఈరోజు ఇదే ఒకప్పుడు ఈ వేదిక చాలా పెద్దగా అనిపించేది నాకు. మన సైజు పెరగటం వల్ల, పార్టీ సైజు పెరగటం వల్ల ఈరోజు ఈ వేదిక చాలా చిన్నదైపోయింది. ఇదివరకు ఇదే హాల్ చాలా పెద్దగా అనిపించేది నాకు. అంటే ఎక్కువ జనం ఉండేవాళ్ళు ఆ రోజున, యాక్చువల్లీ కిటకిటలు ఆడిపోయేది, చాలా పెద్దగా అనిపించింది. కానీ ఈరోజు తక్కువ మంది ఉన్నా కానీ ఇంత చిన్నగా ఉందంటే ఆఫీస్ అనిపించింది. అంటే నాకు అనిపించింది ఏంటంటే మనకు సాధించిన విజయం ఈ ఆఫీస్ కూడా సరిపోవట్లేదు. ఇది ప్ర ప్రత్యేకంగా మనం సాధించిన విజయం చాలా గొప్ప విజయం అది. ఇదే మనం దెబ్బతిన్న మన పరాజయం కానీ, మనం తిన్న దెబ్బలు కానీ ఇంకెవరన్నా తగిలి ఉంటే కనీసం ఒక పక్షం రోజులు కూడా నడిపేవారా అని అనిపిస్తుంది.
తాడేపల్లిలోని గంగానమ్మ తల్లి ఆలయ పునర్నిర్మాణ ప్రారంభోత్సవ కార్యక్రమంలో రాష్ట్ర విద్య, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ దంపతులు పాల్గొన్నారు. లోకేష్ బ్రాహ్మణులకు ఆలయ కమిటీ పెద్దలు ఘన స్వాగతం పలికారు. అమ్మవారికి లోకేష్ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడారు. సమృద్ధిగా వర్షాలు కురిసి ప్రజలు సుభిక్షంగా ఉండేలా చూడాలని కోరుతూ ప్రతి ఏటా ఆషాఢ మాసంలో గంగానమ్మ తల్లి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య, జనసేన నియోజకవర్గ సమన్వయకర్త చిల్లపల్లి శ్రీనివాస్, టీడీపీ తాడేపల్లి టౌన్ అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు, టీడీపీ జనసేన బీజేపీ నియోజకవర్గ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
వరదే కూరడే వీర పుస్తకధారిణి.
శుకశౌనకాది వ్యాస.
పుస్తకధారిణి.
శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనేపదే వీర్జే నమః. దోష చెడు ప్రయోగ దోష పరిపూర్ణత నివృత్త్యర్థం రాజముఖే రాజద్వారే ఉన్నత అధికార సిద్ధ్యర్థం గంగానమ్మ తల్లి కరుణ కటాక్ష అనుగ్రహ సిద్ధ్యర్థం సౌమంగళ్య సుఖజీవన ప్రాప్తిరస్తు. తదాస్తు. ఓం రోచనా రోచమాన శోభన సమర్పయామి. ఇంద్రభౌత్ర రంధాన్యం ప్రసుదమిన వక్రిందాం స్వామి నక్రోధనదాసర్యం నరభోనాశ్రామతి భవందే పుణ్యానం భక్తానాం దేశోక్తం దేశ మహాలక్ష్మీ నమో నమః. సంపూర్ణ జోడించి అమ్మకం ఇస్తారు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం పురాణాయ స్వాహ.
ఎంత చోటు
రాజముఖే రాజద్వారే ఉన్నతాధికార సిద్ధిరస్తు. అన్న
పోరాటం అయిపోయింది, ఇంకెందుకు పోరాడాలి?
అంటే ఇక్కడ ఈ ఈ సైట్ కూడా డిస్ప్యూట్ పెట్టారు సార్.
ఇది మీ అడ్డం ఇదే
పెట్టారు ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు పెడితే.
అన్న ఇదిగో సిద్ధ్యర్థం మహాలక్ష్మీ నమో నమః. గంగానమ్మ తల్లి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం. నామదేవస్య నామదేవస్య
రైట్.
వెంకటలక్ష్మీనామదేవస్య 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 అంతేనా? గంగానమ్మ తల్లి నామదేవస్య అనుషనామదేవస్య కృషికానామదేవస్య సంపూర్ణ ఆరోగ్యదా సిద్ధిరస్తు.
పంతులు గారు కొంచెం బొట్టు ఇవ్వండి.
ఏవం ధ్యాయంతి యోగినః కామద మోక్ష తస్మై ఓంకారాయ నమో నమః. గంగానమ్మ తల్లి.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దూరదృష్టి వల్లనే పట్టిసీమ ద్వారా గోదావరి జలాలు కృష్ణా డెల్టాకు సకాలంలో అందుతున్నాయని రాష్ట్ర టీడీపీ నేత, సాగునీటి వినియోగదారుల సంఘాల సమైక్య రాష్ట్ర అధ్యక్షులు ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దశ దిశ నిర్దేశంతో జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు ఆధ్వర్యంలో గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు సూచనతో కృష్ణా తూర్పు డెల్టా రెగ్యులేటర్ నుంచి వదిలిన గోదావరి జలాలు ఏలూరు కాలువ ముప్పై ఎనిమిది కిలోమీటర్ల గన్నవరం నియోజకవర్గం వీరవల్లి గ్రామంలోని బ్రిడ్జి దగ్గరకు చేరుకున్నాయి. ఈ నీరు వృధా అవ్వకుండా చెరువులకి, త్రాగునీరు, కాలువలకి వినియోగంలోకి తీసుకుని రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మొవ్వ వెంకటేశ్వరరావు, వీరవల్లి రంగన్నగూడెం ఎంపీటీసీ సభ్యులు అమృతపల్లి సూర్యనారాయణ, పుసులూరు లక్ష్మీనారాయణ, పీఎస్సీఎస్ మాజీ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
బోలో గంగా మాతకు జై, శ్రీకృష్ణ మాతకు జై. శ్రీకృష్ణ గోదావరి పెన్నా కావేరి తుంగభద్ర నర్మదే జలే సన్నిధో సన్నిధో ప్రత్యక్ష దూపం దర్శయామి. ఒకసారి
మీరు
ఓం శ్రీకాంతాయ కళ్యాణ దేనదేర్థనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ శ్రీనివాయ యజమానస్య దేవతా పునునోళ గోత్రోద్భస్య చంద్రబాబు నాయుడు నామధేయస్య సకుటుంబస్య భువనేశ్వరి నామధేయస్య లోకేష్ నామధేయస్య బ్రాహ్మణి నామధేయస్య దేవాంశ నామధేయస్య ఆయుర
పునుగునోళ్ళ రండి రండి. పునుగునోళ్ళ చంద్రబాబు నాయుడు, భువనేశ్వరి, లోకేష్, బ్రాహ్మణి, దేవాంశ్. పరిషత్ పరిషత్ గోత్రం నిమ్మల రామానాయుడు,
పరిషత్ గోత్రోద్భస్య నిమ్మల రామానాయుడు నామధేయస్య సూర్యకుమార్ నామధేయస్య సకుటుంబానాం రేచర్ల గోత్రోద్భస్య యార్లగడ్డ వెంకటరావు నామధేయస్య జ్ఞానేశ్వరి నామధేయస్య సకుటుంబానాం క్షేమస్థైర్య
సూర్యకుమారి, రేచర్ల గోత్రం యార్లగడ్డ వెంకట్రావు, జ్ఞానేశ్వరి, బాలశౌరి.
యజమాని.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దశ దిశ నిర్దేశంతో జలవనరుల శాఖ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారి ఆధ్వర్యంలో, అట్లాగే గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారి సూచనలతో మనకి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రాగానే పట్టిసీమ పంపుల్ని సమాయత్తం చేసి ఈ నెలలోనే విడుదల చేయడం జరిగింది. దరిమిలా పదో తారీఖు మనం కృష్ణా తూర్పు డెల్టాకి రిలీజ్ చేశారు మంత్రి గారు. మన శాసనసభ గౌరవ శాసనసభ్యులు వెంకటరావు వీళ్ళంతా కూడా రైతులు అటెండ్ అవడం జరిగింది. ఈ రోజు ఆ నీరు మన మన గన్నవరం నియోజకవర్గం ఏలూరు కెనాల్ ముప్పై ఎనిమిదో కిలోమీటర్ వీరవల్లి ఎస్ఎల్ బ్రిడ్జ్ దగ్గరికి రావడం జరిగింది. దానికి మనం ఈ రోజు గ్రామ పంచాయతీ వీరవల్లి కానీ నీటి సంఘం వీరవల్లి ఆధ్వర్యంలో మనం గోదావరి జలాలకి జలహారతి సమర్పించి మనం కుంకుమ పసుపు పూజా కార్యక్రమాలు చేసి జలహారతి సమర్పించడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దూరదృష్టికి నిదర్శనమే పట్టిసీమ ప్రాజెక్టు. ఈరోజు ఎప్పుడో రెండు వేల పదిహేనులో కృష్ణా ఎగువ భాగం నుంచి సాగునీరు పరిస్థితిలో రాని పరిస్థితిలో మన కృష్ణా డెల్టా ఎండిపోతుందనే ఉద్దేశంతో పట్టిసీమ ద్వారా కృష్ణా గోదావరి నదులను అనుసంధానం అనుసంధానం చేసి రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మూడు వందల యాభై ఎనిమిది టీఎంసీలు గోదావరి జలాలు కృష్ణా డెల్టాకి ఇవ్వటం వల్ల పద్ధతిలో వరి నాట్లు వేశారు. ఆ వరి నాట్లు వేసిన రైతులకి మొదటి తడి ఇప్పుడు అత్యవసరం. అందుకే ఎందుకంటే మనం నీళ్లు పెట్టుకుని కలుపు మందు కొట్టుకోవాలా, వెదజల్లు పద్ధతిలో వచ్చే వరి కలుపు కట్టడానికి ఇది చాలా ఉపయోగం. ఏది ఏమైనా ఈ పట్టిసీమని వెంటనే వదిలి కృష్ణా డెల్టాలో కృష్ణా డెల్టాతో పాటు ఏలూరు కాలువ కింద మన యార్లగడ్డ వెంకటరావు సూచనల మేరకు గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అరవై వేల ఎకరాలకు పట్టిసీమ నీరిచ్చినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, జలవనరుల శాఖ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారికి దీన్ని పర్సీవ్ చేసి వెంటనే నీళ్లు వదిలించి మనకి సాగునీరు అందించిన మన శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారికి ఈ యావత్తు ఏలూరు కాలువ రైతాంగం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మంత్రి నిమ్మల నాయుడు గారి నిమ్మల రామానాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకటరావు నాయకత్వం, వర్ధిల్లాలి ఎంపీ బాలశౌరి గారి నాయకత్వం. జై హో చంద్రన్న, పట్టిసీమ ద్వారా నీరిచ్చిన చంద్రబాబు నాయుడు గారికి జై హో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.